హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Nihira collections. ఈరోజు వచ్చేసి మన దగ్గర అయితే టాప్స్ అయితే ఆఫర్లో ఉన్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ టాపు, అవాసాలోనే ఇవాస అండి, నేమ్ ఒక్కటే చేంజ్. క్లాత్ అయితే చాలా థిక్నెస్గా చాలా బాగుంది. టాప్ అయితే ఎక్సలెంట్గా ఉంది. 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి. మీకు నెక్ దగ్గర వచ్చేసి ఈ విధంగా వర్క్ అయితే వచ్చేస్తుంది మొత్తము. ఇలా క్లాత్ అయితే చాలా బాగుంది. తీసుకున్న వాళ్ళు మంచి రివ్యూస్ ఇచ్చారండి. నెక్ దగ్గర వచ్చేసి ఈ విధంగా డిజైన్ అయితే వచ్చేసింది. మీకు హై నెక్కే ఉంటుంది, ఓకేనా. ఇది వచ్చేసి ప్రైస్ ట్యాగ్ వచ్చేసి మీకు కనిపిస్తుందో లేదో, మీకు ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. 300 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నానండి. టాప్ అయితే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి ఎం సైజులో ఉంది. 300 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేసింది. టాప్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. బుక్ నెంబర్ వచ్చేసి నేను చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. ఇది క్రీమ్ కలర్ మీద ఇలా లావెండర్ కలర్తో వచ్చింది. ఎక్సలెంట్గా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ వస్తాయి. మన హ్యాండ్స్ దగ్గర ఫోల్డింగ్ అనేది కొంచెం థిక్గా ఇస్తారు. నెక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్ చూసారా, ఈ విధంగా ఉంటుంది. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మీకు ఇది వచ్చేసి ఎల్ సైజ్, 300 ఫ్రీ షిప్పింగ్ అండి. 50% సేలింగ్లో ఇస్తున్నాను. ఇది ఓన్లీ ఎల్ సైజ్ అండి. ఇది వచ్చేసి ఎల్ సైజ్లో ఉంది, ఓకేనా. కావాల్సిన వాళ్ళైతే వెంటనే ఆర్డర్ అనేది చేసుకోండి. మీకు ఆర్డర్ నెంబర్ నేను ఇక్కడ డిస్ప్లేలో ఇస్తాను, మిస్ చేయకుండా చూసుకోండి. ఆర్డర్ అనేది తీసుకోండి. సైజ్ ఉన్నాయి మాత్రమే నేనైతే చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ అండి. ఫస్ట్ చూపించింది లైట్ గ్రీన్, ఇది వచ్చేసి థిక్ గ్రీన్ అండి. దీనికి కూడా మనకి 3/4 హ్యాండ్స్ అనేది వచ్చేసింది. నెక్ పార్ట్ దగ్గర వచ్చేసి డిజైన్ వస్తుంది. నెక్ కూడా హై నెక్ లాగా వచ్చేస్తుంది. మనకి ప్రతిదానికి 3/4 హ్యాండ్స్ వస్తుంది. మన హ్యాండ్స్ దగ్గర కొంచెం ఫోల్డింగ్ అనేది కొంచెం థిక్గా వస్తుంది. చాలా బాగుంది క్లాత్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా ఎం సైజులో ఉంది. 300 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఎవరైనా టూ టాప్స్ తీసుకున్న వాళ్ళకైతే నేను 500కే 2 టాప్స్ కూడా ఇస్తాను, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి అండి. ఇది వచ్చేసి మంచి, ఇది కూడా 3/4 హ్యాండ్స్. దీనికి వచ్చేసి హ్యాండ్స్ దగ్గర వచ్చేసి బటన్ అనేది ఉందండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. బటన్ ఉంది మీకు. హ్యాండ్ ఇక్కడ మనకి నెక్ దగ్గర వచ్చేసి బటన్ ఉంటాయి. ఈ బటన్స్ అయితే ఓపెన్ అయితే కావండి, ఓకే. నెక్స్ట్ వచ్చేసి దీనికైతే పాకెట్ వస్తుంది. పాకెట్ అయితే వచ్చేస్తుంది. దీనికి వచ్చేసి పాకెట్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి 600 ఉంది. నేనైతే ప్రైస్ ట్యాగ్ చూపిస్తున్నాను. మీకు 50% సేల్లోనే ఇచ్చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళైతే మీరు వెంటనే వాట్సాప్కి అనేది స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. విత్ పాకెట్ ఓన్లీ 2 సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఎల్ ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మాత్రం కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. విత్ పాకెట్ క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీరు రిసీవ్ చేసుకున్నాక మీరే మంచి మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారు. తీసుకున్న వాళ్ళైతే మంచి రివ్యూస్ అయితే ఇచ్చారండి. దీనికి లైనింగ్ అనేది రాదు, ఫ్యాబ్రిక్ అనేది చాలా థిక్గా ఉంటుంది. ఓకేనా అండి. ఈ విధంగా అయితే ఈ టూ టాప్స్ని ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్లో అవైలబుల్ ఉన్నాయండి ఈ టూ అయితే ఈ మోడల్లో అయితే. నెక్స్ట్ వచ్చేసి మనకి చికెన్ కారీ కుర్తీస్ అండి. అవి వచ్చేసి కుర్తీస్ కదా, ఇవి అంబరిల్లా కట్లో వస్తాయి, ఏ లైన్ టైప్లో వస్తాయి. మంచి చికెన్ కారీ కుర్తీ, మంచి పింక్ కలర్ అండి. దీనికి కూడా హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఓకేనా. ఈ సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. నెక్ మనకు వచ్చేసి హై నెక్ పై వరకు ఉంటుంది, రౌండ్ నెక్ కింద వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. డిజైన్ అయితే కింద డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుంది. కట్స్ రావు మీకు, అంబరిల్లా టైప్లో వస్తుంది, ఏ లైన్ టైప్లో వస్తుందండి. ఎక్సలెంట్గా ఉంది. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్. ఇందులో ఇది వచ్చేసి గ్రీన్ కలర్, ఒక గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి ఎల్ సైజులో అవైలబుల్ ఉంది. పింక్ కలర్ వచ్చేసి ఎక్సెల్ సైజులో అవైలబుల్ ఉంది. గ్రీన్ కలర్ వచ్చేసి ఎల్ సైజులో అవైలబుల్ ఉందండి. మంచి చికెన్ కర్రీ అంబరిల్లా కుర్తీ అండి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్, ఇది కూడా ఎక్సెల్ సైజులో అవైలబుల్ ఉందండి. ఇది కూడా ఎక్సెల్ సైజులో అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళైతే తీసుకోండి. 600 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి 600 ఫ్రీ షిప్పింగ్ విత్ వర్క్తో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి అంబరిల్లా కుర్తీ అండి. ఇది వచ్చేసి ఎం నుంచి ఎల్ ఎక్సెల్ వాళ్ళ వరకు కూడా వస్తుంది. మీకు హ్యాండ్స్ దగ్గర వచ్చేసి ఇలా లేస్ డిజైన్ అనేది వస్తుంది. ఓన్లీ సింగిల్ టాప్ మాత్రమే మిగిలింది. మీకు హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయి. మనకి నెక్ దగ్గర కూడా ఇలా లేస్ డిజైన్ ఇస్తారు. క్లాత్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదైతే వెంటనే ఫాస్ట్గా మన దగ్గర సేల్ అయిపోయి సింగిల్ కుర్తీ మాత్రమే మిగిలిందండి. చూసారా, మీకు వెనక టై చేసుకోవడానికి ట్యాజిల్స్ కూడా వచ్చాయి. మంచి చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. మీరు రెగ్యులర్ వేర్ యూస్ చేసుకోవడానికి చాలా బాగుంది. 350 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది ఈ టాప్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ప్లాజో అండి. ఇవి ప్లాజో మనమే 1000కి 3 అలా కూడా సేల్ చేసాము. ఓకేనా. టూ సైడ్స్ పాకెట్స్ వస్తాయి. రేయాన్ అవుతుంది. ఎక్సెల్ సైజ్ వాళ్ళ వరకు వస్తుంది. ఎస్ నుంచి ఎక్సెల్ సైజ్ వాళ్ళకు వస్తుంది. ఓన్లీ సింగిల్ ప్లాజో మాత్రమే ఉంది. సింగిల్ ప్లాజో మాత్రమే ఉంది. సింగిల్ ప్లాజో మాత్రమే ఉంది. 300 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేసాను. టూ సైడ్స్ పాకెట్ ఉన్నాయి. రేయాన్ క్లాత్ చాలా బాగుంది. క్లాత్ అయితే తీసుకున్న వాళ్ళు మంచి రివ్యూస్ అయితే ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి చికెన్ కారీ ప్లాజోస్ అండి. చికెన్ కారీ ప్లాజోస్ ఇవి ఎక్సలెంట్గా ఉంది. క్లాత్ అయితే చాలా బాగుంది. ఎలాస్టిక్ ఉంది. ఇందులో XL, XXL, 3XL ఒక సైజ్ మాత్రం అవైలబుల్ ఉందండి.
3XL available ఉంది. సింగిల్ ప్లాజో వచ్చి 400 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, 400 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి చాలా థిక్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. నేను టైటిల్లో నెంబర్ ఇస్తాను, అలాగే వీడియోలు కూడా సైడ్కి ప్లే అవుతుంది, చూసుకోండి. ఆ నెంబర్కి వాట్సాప్ అనేది మీకు ఏ కావాలో డిజైన్ అన్నది ప్రతిదానికి చేంజ్ అవుతూ ఉంటుంది. ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అనేది చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. సూపర్ అంటే సూపర్గా.